హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో చూస్తున్న గేదెలు ఆల్రెడీ అవి సేల్ అయిపోయినాయి. అంటే ఇవి సేల్ కోసం లేవు. ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయింది అంటే చాలామంది రైతులు గేదెలు కొనడం స్టార్ట్ చేసిండ్రు. అయితే మోసాలు అయితే అన్ని దగ్గర జరుగు జరుగుతున్నాయి. అది మన హైదరాబాద్ కావచ్చు, గుజరాత్ కావచ్చు, హర్యానా కావచ్చు. కాకపోతే గుజరాత్ హర్యానాలో అయితే మీరు ఏజెంట్ దగ్గర అయితే వెళ్తున్నారు, ఆ ఏజెంట్ మంచోడు అయితే మీకు కొంచెం రీజనబుల్ ప్రైస్లో గేదెలు ఇప్పిస్తాడు. అదే వేరే ఫ్రాడ్ ఏజెంట్ ఏమైనా ఫ్రాడ్ చేస్తే మీకు తరిపి గేదెలు దూడలు పెట్టి ఇవ్వడం కానీ, రొమ్ములు పాడైన గేదెలకు ఇప్పించడం కానీ, లేకుంటే ఎక్కువ కమిషన్ తీసుకొని గేదెలు ఇప్పించడం కానీ అట్లాంటివి చేస్తాడు. అయితే మన దగ్గర హైదరాబాద్లో కొనే బదులు గుజరాత్ వెళ్తే ప్లస్ పాయింట్ ఏంటంటే అక్కడ మన ఏజెంట్ కమిషన్ కావచ్చు, ట్రాన్స్పోర్ట్ ఏజెంట్ కమిషన్, ఇంకా మెడిసిన్ కావచ్చు, ఇంకా దానాకు మధ్యలో ఏమేమి అన్ని ఖర్చులు తీసేసినా కూడా మన హైదరాబాద్లో మనకి ఏ ఏ రేట్కి అయితే గేదెలు వస్తాయో దానికంటే తక్కువ రేట్లు గేదెలు మన గుజరాత్లో వెళ్తే వస్తాయి. అంటే గుజరాత్ వెళ్ళి మనం గేదెలు కొంటే రీజనబుల్ రేట్లు దొరుకుతాయి, హైదరాబాద్ కంటే తక్కువ రేట్లు దొరుకుతాయి. ఇంకొకటి ఏంటంటే హైదరాబాద్లో మనం వెళ్ళి ఒకవేళ ఒక డైరీ ఫామ్ విజిట్ చేసినట్లయితే అక్కడున్న పది గేదెలు, ఇరవై ఇరవై ఐదు గేదెలు, ముప్పై గేదెలు మనకి ఏదో ఒకటి సెలెక్ట్ చేయాలి. అదే మనం గుజరాత్ కానీ హర్యానా కానీ వెళ్తే అక్కడ మనం రైతుల దగ్గర విజి ఏజెంట్ మనకు రైతుల దగ్గర విజిట్ చేయిస్తాడు. మనకు ఏ క్వాలిటీ అయితే నచ్చుతుందో అదే కొనాలి. అంటే అక్కడ అన్లిమిటెడ్ గేదెలు ఉంటాయి, వాటిలో మనకు నచ్చిన క్వాలిటీ తీసుకోవాలి. ఈ మెయిన్గా ఈ రెండు డిఫరెన్స్ అయితే ఉంటాయి. అదేవిధంగా ఈ మధ్యలో చాలామంది కాల్ చేస్తున్నారు, అన్న మేము ఇక్కడ గేదె హై కొంతమంది హైదరాబాద్లో కొన్న వాళ్ళకు కూడా ఫ్రాడ్ అయింది, గుజరా గుజరాత్ వెళ్ళి కొన్న వాళ్ళకు కూడా ఫ్రాడ్ అయింది. గుజరాత్ వెళ్ళి కొన్న వాళ్ళు ఏం చేసిండ్రంటే అక్కడ కొంతమంది ఏజెంట్లకు తెలుగు వస్తుంది, వాడికి ఏదో తెలుగు వస్తుందని వీళ్ళు ఆ ఏజెంట్ దగ్గర పోతే ఆ ఏజెంట్ కూడా తరిపి గేదెలు ఇప్పించడం కానీ, లేకుంటే ఎక్కువ కమిషన్ తీసుకొని గేదెలు ఇప్పించడం కానీ, రొమ్ములు పాడైన గేదెలు కానీ ఇప్పించడం కానీ అట్లా చేసిండు. మీరు అయితే మోసపో.